ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి.
దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభు నీకు తోడై ఉన్నాడు. మరియా, భయపడకుము, దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఇదిగో నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును.
ఇది ఎలా సాధ్యము? నేను పురుషుని ఎరుగను గనుక.
మరియా, పరిశుద్ధాత్మ వలన ఇది జరిగినది.
అబ్బా అబ్బా, ఈరోజు చాలా పని ఎక్కువైంది, చాలా అలసిపోయాను నేను.
దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును.
ఇది కలా నిజమా? అయితే నేను మరియను తీసుకొని బెత్లెహేమునకు వెళ్ళెదను.
అరే సత్యగా చలి పెడతాందిరా బాగా. దా ఈరోజు. రే తమ్ముడు రారా. అవురా తమ్మి, బాగా చలి పెడతాను ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం చలి బాగా పెడుతుందిరా.
బాగుందండి ఈ సంవత్సరం అయితే ఇప్పుడు
ఏం చలి ఏమో. సరే పోయి కట్టలు తీసుకురాబో, కట్టలు తీసుకురాబో.
చాలా చలి ఉందన్న బాగా. కట్టాలి. నేను పోనన్న, చిన్నను పంపి.
అరే తిన్నాడా పోరా.
నేను ఎప్పటికి నేను పోవాలన్నా, నన్ను పంపి, నన్ను నడుపుకొని పంపి.
అరే అచ్చేసి ఉంటారా?
అన్న మరి చెప్పు ఇక.
ఏ నేను పోనన్నా, నేను పోనన్నా, చలి పెడతాను బా.
నేను పోనన్నా, నాకు తెలియదన్న, నేను పోను ఇప్పుడు.
అరే ఇదంతా కాదురా, పోయిన సంవత్సరం నేను పోయినా, ఈ సంవత్సరం మన తమ్ముడు పోతాడు. తమ్ముడు
నేను పోనన్నా.
అట్లనా?
పోతామి ఇంకా
ఏ పోనన్నా నేను.
ఏ ఓరు ఓరు పోయిరా పో.
పోయో పోయో మంచిగా పట్టుకురా కావాలి మంచిగా. ఏం సంగతిరా? ఈడు చిన్నోడు చెప్తే వినరు నాయన.
అంత ఘోరం చేస్తాడు అన్నయ్య.
అంటే ఈడు వచ్చి ఇంటికి రానా, ఈడు గట్టిగా గట్టిగా కూర్చో.
చలి అయితే బాగుందండి ఈ సంవత్సరం అయితే కదా.
అన్న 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 తెల్లారి వస్తానన్న అన్న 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 అన్న.
ఎవరు?
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేడు మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరు.
ఎవరన్నారు? ఏం లేదురా, మన కొరకు రక్షకుడు పుట్టాడంట. రక్షకుడు రా, మన అందరినీ రక్షించే దేవుడు రా. మనం పోయి చూడాలిరా, పోయి చూడాలి మనం.
ఎక్కడన్నా అది?
బెత్లెహేములో పుట్టాడంట.
అవునన్నా,
పోదాం రా, మనం ఒట్టి చేతులతో పోవద్దు, మంచి మేకపిల్లని తీసుకుపోదాం.
అవునన్న కరెక్టే కాబట్టి. అవునన్న, గొర్రె పిల్ల ఒకటి ఉంది కదా మనకి ఉంచడానికి.
ఆ చీలు పాండురా పోదాం.
పాన పోదాం పాన.
రాజులకు రాజు పోటన్నయ్య, రాజులకు రాజు పోటన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య, రారే చూడా మనం వెళ్దామన్నయ్య.
గొల్లలెల్ల వచ్చి తమ కానుకలర్పించిరి, గొల్లలెల్ల వచ్చి తమ కానుకలర్పించిరి, జ్ఞానులెల్ల వచ్చి తమ కానుకలర్పించిరి, జ్ఞానులెల్ల వచ్చిరి తమ కానుకలర్పించిరి.
Happy Christmas, happy Christmas.
Merry Christmas.
క్రీస్తు నేడు పుట్టాను, క్రీస్తు నేడే పుట్టాను.
హల్లెలూయా, హల్లెలూయా.
మా ఇంటి క్రిస్మస్, అందరి క్రిస్మస్.
మీ ఇంటి క్రిస్మస్.
మనం చెప్పరే, చప్పట్లు కొట్టిన గట్టిగా. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టినాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. ఇదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి.